స్వస్థత పొందిన వాళ్ళు వచ్చి అక్క ప్రార్థన చేసింది నాకు తగ్గింది అంటే, ఏయ్ పిచ్చిదానా, అక్క ప్రార్థన చేస్తే తగ్గిందా? అక్క ప్రార్థన చేస్తే కృప చూపింది దేవుడు, స్వస్థపరిచింది దేవుడు, సాయం చేసింది దేవుడు. ఆయన మయంపరచో. నా పేరెత్తుతావే, నా పేరెత్తుతావే, నిన్ను స్వస్థపరిచింది నా ప్రభువమ్మా. ఆయన పేరు నజరేయుడగు యేసు. నా గురించి ఎత్తవాకమ్మా, నా గురించి ఎత్తవాక, నా గురించి ఎత్తవాకమ్మా. ఎత్తావంటే నేను చెడిపోతా. ఇంకొకళ్ళకి ప్రార్థన చేస్తే తగ్గదు. ఎందుకు తగ్గదంటే ఇక ఇక నా ఇక నేను ఉప్పొంగుతాను. వద్దమ్మా, ఆ పని చేయవాకమ్మా, నా పేరు ఎత్తవాకమ్మా. నేను అదే చాలా మందికి దండం పెట్టి చెప్పేది అది. ఎందుకో తెలుసా? ఆ ప్రస్తావనలు వచ్చినాయి అనుకో ఉప్పొంగటం జరిగింది. ఉప్పొంగటం జరిగింది అనుకో తేడా పడతాం. అందుకే స్వస్థత పొందిన వాళ్ళు వచ్చి అక్క ప్రార్థన చేసింది నాకు తగ్గింది అంటే, ఏయ్ పిచ్చిదానా, అక్క ప్రార్థన.